జగన్ అనుమతి లేనిదే ఆయన తల్లి విజయమ్మపై అసభ్యకర పోస్టులు పెట్టేంత ధైర్యం వర్రా రవీందర్ రెడ్డికి ఉంటుందా అని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య ప్రశ్నించారు. వర్రా రవీందర్ రెడ్డికి వైసీపీకి సంబంధం లేదని చెప్పగలరా అని నిలదీశారు. మహిళలను కించపరిచేలా పోస్టులు పెడితే ఊరుకోబోమని ఆయన హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఆయనతో ఉద్యోగం పొందిన వర్రా రవీంద్ర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని ప్రశ్నించేంత ధైర్యం ఉందా వాడికి? జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా షర్మిల పుట్టుకను ప్రశ్నించే ధైర్యం ఉందా అని చెప్పి అడుగుతున్నా. డొక్కజించి డోలు కడతారు వర్రా రవీంద్ర రెడ్డికి మీకు తెలియకుండా ఇటువంటి పోస్టింగ్ పెడితే. అది ఎంత దుర్వినియోగం చేశారండి సోషల్ మీడియాని మీరు. ఈ సోషల్ మీడియా వర్రా రవీంద్ర రెడ్డి ఈ టీం అందరికి దాదాపు ఇరవై మందికి డిజిటల్ కార్పొరేషన్ ద్వారా జీతాలు వచ్చాయండి. దీనికి ఒక పెద్ద టీమే పెట్టుకున్నారు సార్ ఇక్కడ. ఈ కాన్స్పిరసీలో ఈ చిన్న వాసుదేవరెడ్డి ఎవరైతే డిజిటల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా పెట్టుకున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, అతన్ని పైన కూడా ఎంక్వైరీ చేయాలా? ఈ దుర్మార్గపు పోస్టింగ్లు పెట్టిన దాంట్లో అతని పాత్ర ఏమిటి? చిన్న వాసుదేవరెడ్డి డిజిటల్ కార్పొరేషన్ అతన్ని కూడా చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.